ఈ వీడియోలో వ్యవసాయ కూలీలతో పాటు కనిపిస్తున్న రైతు ఆచంట సత్యనారాయణమూర్తి గారు, తూర్పుగోదావరి జిల్లా అమలాపురం నివాసి. ఆయన ఒడిశాలోని భంజ్నగర్ ప్రాంతంలో భూములు కొని వ్యవసాయం చేస్తున్నారు. ఆ విషయాన్ని ఇంతకుముందు చేసిన వీడియోలో మీకు పూర్తిగా వివరించాను. ఈ వీడియోలో ఆయన ఏకంగా ఎనిమిది ఎకరాల్లో పుచ్చ సాగు చేస్తున్నారు. ఆయనతో పాటు కనిపిస్తున్న వ్యక్తి రాజుగారు, వాళ్ళ సమీప బంధువు. ఆయన దగ్గరుండి ఈ పొలం పనులన్నీ చూస్తూ ఉంటారు. వారి ఇరువురి అనుభవాలు, ఈ పుచ్చ సాగులో ఏంటి అనుభవాలు అనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మూడు సీజన్లలో, అంటే అన్ని సీజన్లో ఏడాది పాటు పుచ్చ సాగు చేస్తున్న అనుభవం ఈ రైతుకి ఉంది. ఆయన మాటల్లోనే మనము ఈ పుచ్చ సాగు గురించి తెలుసుకుందాం. ఏంటి మీ అనుభవంలో అంటే మనకి అన్ని సీజన్లలోనూ కూడా పుచ్చను పండించవచ్చా?
పండించవచ్చండి.
వర్షాకాలం కానీ ఈ పంట అండి?
వర్షాకాలం కూడా పండించవచ్చు. ఈ పంట ఇరవై టన్నులు ఉన్నాయి. ఎనిమిది రేలు పదహారు ఉన్నాయి.
ఆహా, ఎనిమిది ఎకరాల మీద
నూట అరవై టన్నులు.
నూట అరవై టన్నులు. అచ్చచ్చా. అంటే ఇది ఇప్పుడు నవంబర్ నవంబర్ ఎండింగ్ అన్నారు, అంటే December first week వేసుకోండి.
November December first వీక్లో వేసాం.
డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి త్రీ మంత్స్ అయింది. మీరు ten days fifteen days late అయింది అన్నారు కాబట్టి మార్చి కలిసింది, మంచు వల్ల లేట్ అయింది.
లేట్ అయింది. అది మంచు వల్ల లేట్ అయింది. మంచు అదే వేసవికాలం
అంటే ఒకవేళ కొయ్యాలనుకుంటే మనము ఫిబ్రవరి ఎండింగ్ కొయ్యగలిసిందమ్మా, అందు అందున్న కొయ్యిస్తున్న నష్టం ఏం లేదా?
కొద్ది తయారు పచ్చి లోన వైట్.
పచ్చితనం ఉండు, పచ్చి.
నేను అది చూసాను. నేను ఎలా చేస్తాను, నెలకోసారి ఒక్కొక్క కాయ కోసి చూస్తాను. తయారవ్వలేదు అప్పటికి. మీరు చెప్పినట్టు వైట్గా ఉంది. దాన్ని ఇంకో పది పది అలా పెంచుకుంటూ మనం మొన్నటికి మళ్ళీ కోసి చూస్తే పతలా తయారై ఉంది. అప్పుడు కటింగ్ పెట్టాం అన్నమాట.
సరే, ఇప్పుడు ఎనిమిది ఎకరాల మీద మీరు షావుకారులకు ఇస్తారు కదా, రోజు కొంత పంట వెళ్ళిపోద్దా మార్కెట్కి?
నేను
లేదా ఏక మొత్తంగా ఈ ఎనిమిది ఎకరాలు ఒక వ్యాపారిని చూపించి ఆయన కొనుక్కుని రోజు బండి పంపిస్తాడా?
అలా నా మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు సార్. నాకు ఇద్దరు బైలర్స్ కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, వ్యాపారులు.
వ్యాపారులు వాళ్ళతో టైప్ చేసుకున్నారు.
<clears throat> టైఅప్ చేసుకున్నాను. మ్యాక్సిమం నేను రోజు ఐదు నాలుగు బొలెరోలు కోస్తున్నాను ఇప్పటికి.
ఒక బొలెరో బండి నెట్ వెయిట్ ఎంత వస్తుంది?
నెట్ మూడు మూడున్నర వస్తుందండి.
ఓ బొలెరో బండి నింపితే మూడున్నర టన్నులు వెళ్తుంది.
మూడు నుంచి మూడున్నర వరకు గ్యారంటీ.
మంచి చక్కటి ఫీల్డ్, అంటే కనుచూపు మేరలో ఎలాగుందంటే చాలా బాగుంది ఫీల్డ్.
అవును
మనకి చాలా ప్రాంతాల్లో కమతాలు చిన్నవి ఉంటాయి, అంటే చిన్న మళ్ళు, కానీ ఇది ఒక పెద్ద మైదానం. ఒక్కొక్క మడి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు మీరు అలా చేశారు.
<laughs>
అది మామూలుగా ఉన్న మడి కాదు.
అవును.
ఇంత చక్కటి ఫీల్డ్తో పుచ్చ మీదే ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ఇతర పంటలు ఏమన్నా ప్రయత్నం చేయలేదా?
ఏది చేసినా చేయగలుగుతాం, చేయొచ్చండి. ఈ పొలంలో, ఈ పొలం, ఈ మట్టిలో సాయిల్ మంచిది, ఏదైనా చేయొచ్చు.
సాయిల్ మంచిది.
మేము గతంలో పామాయిల్ చేసి ఉన్నాం. మాకు ఇక్కడ అంత అనుభవం అనుకూలించలేదు. అది తీసేసి పుచ్చ మీద పెట్టానంటే నాకు మీలాంటి ఫ్రెండ్ ఒక ఆయన మునిగడ మునిగడ మునిగడలో ఉన్నారు.
మునిగడ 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 అవును అవును, మునిగడలో చాలా మంది తెలుగు రైతులు ఉన్నారు.
ఆయన తణుకు సొంతూరు. తెలుగు రైతులు ఉన్నారు. వారికి ఆయన నేను లెమన్ గ్రాస్ సీడ్ ఆయన దగ్గర కొన్నాను.
అచ్చచ్చ, లెమన్ గ్రాస్ కూడా వేసారా?
ఆ లెమన్ గ్రాస్ కూడా, లెమన్ గ్రాస్ సీడ్ ఆయన దగ్గర కొంటే ఆయన ఒక రోజు నన్ను ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా పుచ్చపోత కూడా పెడితే బాగుంటుందని నేను పెట్టాను. ఒక సంవత్సరం ముప్పై టన్నులు తీసాను, ఒక సంవత్సరం నలభై టన్నులు తీసాను ఎకరానికి అన్నారు.
అబ్బో,
దాని మీద నాకు ఇంట్రెస్ట్ అలా కలిగి చేశాను.
పుచ్చ మీద డైరెక్ట్ అయ్యారు.
పుచ్చ మీద డైవర్ట్ అయ్యాను. నాకు అనుకూలంగానే ఉంది ఈ పంట.
మిగతా పంటలతో పోస్తే లెమన్ గ్రాస్ అన్నారు, అలాగే పామాయిల్ ఇది వేశారు. మిగతా మీ స్వానుభవంగా చాలా పంటలు పండించుంటారు మీరు రైతు బిడ్డ. వాటి మీద పుచ్చ బాగుందండి?
బాగుంది సార్, చెప్పొచ్చు, ఏం పర్వాలేదు.
బాగుంది.
ఎవరికైనా బాగుందని చెప్పొచ్చు, చేసుకోమని చెప్పొచ్చు.
పెద్దగా నష్టం అనేది కాకుండా
లేదు అంటే మనం పంట విత్తనం విత్తిన కాడి నుంచి సార్ శ్రద్ధ దీని మీద ఉండాలి. మనం ఇంకో దాని మీద పెట్టకూడదు.
ప్రత్యేకంగా శ్రద్ధ వహించారు.
ప్రత్యేకంగా దృష్టి, ఉదయం రావాలి, పొలం చుట్టూ తిరగాలి, ఎక్కడ ఏ డిసీజ్ ఉందో చూసుకోవాలి, దానికి వెంటనే దానికి కావాల్సిన మందులు ఇవ్వాలి. రెండు రోజులకి రోజు ఇడిచి రోజు రెండు రోజులకైనా ఫెర్టిలైజర్స్ ఇవ్వాల్సిందే. నెక్స్ట్ డ్రిప్ ద్వారా నాది నా వ్యవసాయం అంతా డ్రిప్ అండి.
ఏది డ్రిప్ ద్వారానా? ఫెర్టిగేసింది డ్రిప్ అంటే బాగా చూసుకోవాలంటే ఏంటి సార్, ఎలాంటి శ్రద్ధ దేని?
అంటే ఇప్పుడు ఈ బార దుద్దు నుంచి అండి, కోతులు బెడద నుంచి
ఇలాగ డిసీజ్ కంపల్సరీ చేస్తారు.
అంటే
డిసీజులు ఒకటి,
డిసీజ్
ఈలోగా మీకు ఆకుల మీద పురుగు పట్టడం, కాయల మీద పురుగు పట్టడం
వైట్ తెల్ల దోమ అని, నల్ల దోమ, ఈ పెంకు పువ్వు, ఇవన్నీ రకరకాలండి.
మొత్తం అండి. అంటే ఉదయం ఉదయం వచ్చిన వెంటనే మొత్తం తోటని గమనించుకోవటం అండి.
పండు కానీ
మళ్ళీ సాయంకాలం మాటలు ఉదయం కంటిన్యూగా గమనించుకుంటూ ఉండాలండి.
గమనించుకోవాలి.
రోడ్డు మీద ఉండి బాగుంది కదా అని చూసుకుని వెళ్ళిపోతే అండి పని అవుతుంది.
పని.
స్ప్రేయింగ్స్ ఎన్ని చేస్తారు మీరు దీనిలో? మూడు నెలలు పంట కదా, పురుగు మందు కానీ ఒకవేళ న్యూట్రిషన్ కానీ ఎన్నిసార్లు స్ప్రే చేసి ఉంటారు మీరు?
అయితే మేము రోజు విడిచి రోజు మామూలు ఫెర్టిలైజర్స్ ఇస్తున్నామండి డ్రిప్ ద్వారా.
ఇది డ్రిప్ ద్వారా, ఫెర్టిగేషన్ ద్వారా.
డ్రిప్
మూడు పంతొమ్మిదిలు, మూడు ఇరవైలు, లేకపోతే ట్వెల్వ్ సిస్టమ్ అని ఇలాగ వస్తుంది.
ఓకే,
ఆల్టర్నేటివ్ బోరాన్ వారంలో ఒక రోజు అండి
ఇది పెట్టి ఫెర్టిగేషన్ ద్వారానా spraying?
Spraying
spraying, Boron,
Spraying boron. Okay.
Calcium వారంలో అదొక రోజు. నెక్స్ట్ ఇంకా అలాగే
అంటే స్ప్రేయింగ్స్ అంటే జబ్బుల కోసం వీటికి సుమారు ఒక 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 నెలలో ఒక నాలుగు వారానికి ఒక రోజు పెట్టాల్సి ఉంటుందా స్ప్రేయింగ్?
వారంలో మనం మ్యాక్సిమం సార్ అలా కాదు, రోగం వచ్చాక చేయటం కాదు సార్, మనం రెగ్యులర్గా ఈ ఈ వారంలో రెండు సార్లు మూడు సార్లు ఫెర్టిలైజర్స్ ఇస్తాం.
వారానికి ఒక రోజు.
అలాగే మనం రోగం దాని కంప్లైంట్ రాకుండానే దానికి మందులు వాడుకోవాలి.
ముందుగా.
ఇప్పుడు వ్యాక్సిన్ ఎలాగ వేసుకుంటాం అలాగే వాడుకుంటుంటే సార్ కంప్లైంట్ రాదు మొక్కకి.
ఈ పుచ్చ పంటని సత్యనారాయణ రాజు గారు అన్ని సీజన్లో కూడా పండిస్తున్నారు.
ఈ పంట విషయంలో ఏ ఏ రకాల విత్తనం వాడారో వాటి పేర్లు కానీ, ఏ ఏ రకాల మందులు వాడారో వాటి పేర్లు కానీ నేను వివరంగా ఇవ్వడం లేదు. అవి ఆ సమాచారం చాలా వీడియోల్లో దొరుకుతుంది. అలాగే ఇక్కడ స్థానికులు ఇక్కడ పనిచేస్తున్నారు, వాళ్ళని కూడా మీకు చూపించి ఒకసారి వాళ్ళతో పరిచయం చేస్తాను. వాళ్ళకి తెలుగు రాదు, నేను ఒరియాలో అడిగి వాళ్ళు ఏం చెప్పారో మీకు నేను తెలియజేస్తాను. తింటూ କାମ କରୁଛି ମା ବିଲରେ?
ପନ୍ଦର ବର୍ଷ ହେଲାଣି।
ପନ୍ଦର ବର୍ଷ ହେଲା।
వీళ్ళు ఫస్ట్ నుంచి ఉన్నారు మా దగ్గర.
ଅଛି କି? ఆహాహా. ଏବେ ଏ ଫଳ ଯାକ ତାର ଚାଷ ସବୁ କଲେ ନା? ହଁ, ଆପଣ କି? ହଁ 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 ଆଉ କି ଚାଷ କରୁଛି ନା ଏ ଏ ତରଭୁଜା କରୁଛି ନା?
వాళ్ళు చెప్పు, పర్లేదు, పర్లేదు.
ଏ ଯୋଉ ଏ ଯୋଉ ସେ ଗଛ ଲଗା ହେଇଥିଲା ଉପରେ
ରିଫାଇନ।
ହଁ।
ତାପରେ ଘାସ ଲଗା ହେଇଥିଲା।
ହଁ।
ଆଉ- ଆଉ ଥରେ ସେ ସେ ସାର ଥିଲେ ଯେ ତରଭୁଜ ଲଗେଇଥିଲେ।
ହଁ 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 ହେଲେ ଛୋଟା ମୁଞ୍ଜୁ ରହିବାରଠୁ ଆପଣକା ହଁ ହେଲେ ତା ତା ପରେ କି କାମ ତାର ଥିବ, କଷିବୁ ନା କିସ ଅଛି କି?
ସବୁ ଏମିତି ବ୍ୟବସାୟ କରିଥାନ୍ତି। ଆମେ ଆଉଛୁ ଆଗା। ଘାସ ଏମିତି ବାଛୁ ବୁଛୁ ମେଡିସିନ ପକେଇବାକୁ ଡାକିଲେ ସବୁ।
ବାଛି ବୋଲଛି ଯେ ଏବେ ଏତେ ଏତେ ଘାସ ଅଛି।
ମେଡିସିନ।
ହଁ ହଁ ହଁ।
କାମ ବନ୍ଦ ନାହିଁ।
సత్యనారాయణమూర్తి గారు పొలము కొన్నది మొదలు సుమారు పదిహేను సంవత్సరాల నుంచి ఈ పొలంలో పనిచేస్తున్నామని కూలీలు చెప్తున్నారు. సార్, ఇక్కడ వీళ్ళు ఎన్ని రోజుల నుండి చేస్తున్నారు సార్ మీ దగ్గర?
వీళ్ళు అంటే మా దగ్గర ఈ పొలం కొన్నప్పటి నుంచి ఒకటి రెండు వీళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నారు సార్. మా దగ్గర ఎప్పుడు డైలీ చేస్తారు వీళ్ళు.
ఆహాహా.
ఓ ఏదైనా ఎక్కువ పని ఉంటే వీళ్ళు అవుటర్స్ వస్తారు. వీళ్ళు వీళ్ళు మాత్రం తీన్ రెగ్యులర్స్, చార్ ఆద్మీ regular.
రెగ్యులర్. Okay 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 labour problem అనుకుంటా.
ఏ ప్రాబ్లం లేదు.
ఎంతమంది కావాలంటే దొరుకుతారు.
ఆ, వస్తారు వస్తారు, ఏం ప్రాబ్లం లేదు.
వస్తారు. ఉంటారు.
ఆ.
Okay okay. స్థానికులు మగ కూలీలు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళని ఒకసారి ఒడియాలో అడుగుదాం ఇక్కడ పరిస్థితులు ఎలాగున్నాయని. ଆପଣ ନାଁ କିସ?
କାଶୀନାଥ ଗୌଡ଼।
ହଁ?
କାଶୀନାଥ ଗୌଡ଼।
ଆପଣ?
ବିଜୟ ଗୌଡ଼।
ବିଜୟ ଗୌଡ଼। ଏ ବିଲରେ କେତେ ଦିନରୁ କାମ କରୁଛି?
କାମ ବା ଭାଇ
ପନ୍ଦର ସାଲ हो गया, ପନ୍ଦର ସାଲ हो गया।
ପନ୍ଦର ସାଲ ବୋଲେ ପନ୍ଦର ସାଲ ହେଲା। ହଁ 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 ଏବେ ଆଜ୍ଞା ଭଲ ହେଇକରି ଦେଖୁଛନ୍ ଆପଣଙ୍କ? ହଁ, ହେଲେ ଆଗରୁ କିସ ଏ ବିଲରେ ଚାଷ କରୁଥିଲା?
ପାମାଲି ଗଛ।
ନାଇଁ ନାଇଁ, ପାମ ଅଏଲ ତାଙ୍କର ନାଇଁ, ତୁମର ନିଜର ଥିଲା ସମୟରେ।
ଧାନ।
ଧାନ ଧାନ ହଉଥିଲା କି ଏଠି?
ହଁ।
ହଁ, ଧାନ ହଉଥିଲା।
ହଁ, ତାପରେ?
ତାପରେ କେତେ ଦିନ ଏମିତି କାଜୁ ଫିଲ୍ଡ ହେଲା।
ହଁ, କାଜୁ ବିଲ।
ଧାନ ପଳେଇଲା, ବର୍ଷା ହେଲାନି।
ହଁ।
ତାପରେ ତାପରେ ଆକାଶିଆ ଗଛ ହେଲା।
ତାପରେ କାଜୁ ହେଲା।
ଆକାଶୀ ଗଛ ଲଗେଇଲା।
ହଁ, ଆକାଶ ଗଛ ନାଗିନି ସିନ୍ଧିଆ ହେଲା ତାର ସେ ଲଗାଲା ନୀଳଗିରି ଗଛ।
ହଁ। ହଁ।
ସେ କେତେ ବର୍ଷ ଚାଲିଲା।
ହଁ।
ଏମିତି ସେଠୁ କଟା ହେଇଗଲା।
ହଁ।
ତାପରେ ପଡିଆ ପଡିଲା।
ହଁ।
ତାପରେ ସାରା ସେ କିଣା କିଣି କରି ଇଏ କଲେ ଆଉ।
ହଁ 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 ହେଲେ ଆଗରୁ ପାମ ଅଏଲ କଲା, ଏବେ ତରଭୁଜା କରୁଛି।
ହଁ ହଁ।
ହୁଁ ହୁଁ। కి నేను ఏం అడిగానంటే, ఈ సారాలు కొనక ముందు భూమిలో మీరు ఏం వేశారని. కొన్నాళ్ళు ధాన్యం పండించారట. ఆ తర్వాత నీలగిరి, తర్వాత జీడి చెట్లు వేసామని వాళ్ళు తెలియజేస్తున్నారు. ఇదండి అమలాపురం సత్యనారాయణమూర్తి గారి పుచ్చ సాగు అనుభవాలు. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. సెలవు.